కాబట్టి ఎన్ని శ్రమలైనా పోరాటాలైనా ఒకరినొకరు బలపరుచుకుంటూ ఒకరినొకరు ధైర్యపరుచుకుంటూ మన నిత్య ప్రయాణం, మన ఆశ, మన ధ్యాస కేవలం పరలోకం వైపే ప్రయాణం చేయాలి. హల్లెలూయా. ఈ భూమి మీద దీవెన దేవుడు ఇవ్వడా అని అంటే ఇస్తాడు అని అంటాను. ఈ భూమి మీద సుఖ సౌకర్యాలు దేవుడు ఇవ్వడా ఇస్తాడని అంటాను. ఈ భూమి మీద అందరిలాగా మనం కారులో తిరగమా? ఈ భూమి మీద అందరిలాగా మంచి ఇల్లు కట్టుకోమా? ఈ భూమి మీద అందరిలాగా ఇంట్లో లగ్జీరియస్ ఇంటీరియర్ మనకు ఉండదంటే దేవుడు అన్నీ ఇస్తాడు. కానీ అవన్నీ మీ కాళ్ళ దగ్గర పెట్టాలి, మీ తల మీద ఎప్పుడు దేవుణ్ణి పెట్టాలి. చెప్పండి, అవన్నీ ఎక్కడ ఉండాలి? రేపు పొద్దున్న దేవుడు మీకు ఎంత ఘనత ఇచ్చి ఎంత డబ్బు ఇచ్చినా మీ కాళ్ళ దగ్గర ఉండాలి. అవన్నీ ఇచ్చిన దేవుడు ఎప్పుడు మీ నెత్తి మీద ఉండాలి. ఏ వ్యక్తి అయితే తల మీద దేవుణ్ణి పెట్టుకుని మిగిలిన దీవెనలన్నీ కింద పెడతాడో ఆ వ్యక్తి అలా ఎదుగుతూనే ఉంటాడండి. మనం ఏం చేస్తామంటే రెండు వచ్చేటప్పటికి దేవుని కింద వచ్చిన పైన పెడతాం. చెప్పండి, పైన వంద కేజీలు బరువు పెడితే ఏమవుద్ది? చెప్పండి, వంద కేజీలు బరువు పైన పెడితే ఏమవుద్ది? కాసేపు బాగానే ఉంటాం, ఇంకో రెండు గంట అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుంది. ఈ దీవెనలన్నీ నెత్తి మీద పెట్టుకుంటే ఇలాగే అయిపోతాం. ఈ దీవెనలన్నీ కింద వేసుకున్నాం అనుకోండి పైకి ఎక్కుతాం. దేవుడు చెయ్యప్పుడు మన మీద భారంగా ఉండదు, నీడగా ఉంటుంది, అంటే ఇలా ఉంటుంది. కాబట్టి మనతో దేవుడు అలా ఎదిగిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ ఏ దీవెన దేవుడు మనకిచ్చినా కాళ్ళ దగ్గరే పెట్టండి. ఆ దీవెనిచ్చిన దేవుణ్ణి ఎప్పుడు తల మీద పెట్టండి, అంటే ఆయన నెత్తిలో పెట్టండి, ఘనపరచండి. ఇక్కడ నుంచి మనం దేవుణ్ణి హెచ్చిస్తూ ఉండాలండి, దేవుణ్ణి పై చేయిస్తూ ఉండాలి. దేవుడికి ప్రతి విషయంలో ఎవరైనా, ఎంతమంది బంధువులైనా స్నేహితులైనా ఎవరొచ్చినా మన దేవుణ్ణి ఎప్పుడు పైకే ఎత్తి చూపించాలి. అప్పుడు దేవుడు మిమ్మల్ని మీ మరణ పర్యంతం వరకు మిమ్మల్ని పైనే పెడతాడు.